అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో వచ్చి ఇంట్లో పెద్దవారు కానీ వయసులో ఉన్న పిల్లలు కానీ ఎంతో అన్యోన్యంగా కుటుంబం సాగిపోవాలని కోరుకుంటుంటాము. అలాంటి కుటుంబాల్లో ఏదైనా అపార్థాలు జరిగి కోపతాపాలు ఎక్కువైపోయి అటు పిల్లలకి ఇటు వయసైన వారికి ఇబ్బందిగా అనిపిస్తుంటుంది. అలాంటప్పుడు ఒక్కొక్కరికి తోడు నీడ అనేది ఒక వయసులో ఉన్నప్పుడు వాళ్ళకి ఏ ఇబ్బంది అనిపించదండి. ఎందుకంటే కాళ్ళు చేతులు బాగా ఉన్నంత వరకే ఆ బాగా ఉన్నంత వరకు ఇబ్బంది అనిపించదు. ఆ తర్వాత కాళ్ళు చేతులు ఏదో శరీరంలో మనం నడవలేకపోయినా, అలసట వచ్చినా ఇలాంటివి పెద్ద వయసు వచ్చిన తర్వాత జరుగుతూనే ఉంటాయి. ఆ ఇబ్బందులన్నీ మనము శరీరానికి ఎంతో బాధగా అనిపిస్తుంటుంది. అటు పిల్లల భవిష్యత్తు గురించి, పిల్లలు ఇప్పుడు అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇద్దరు జాబులు చేసుకున్నప్పుడు ఇంకా ఒంటరి జీవితాలే అయిపోతాయి. అలాంటప్పుడు ఒక్కొక్క ఇంటిలోనండి ఇంకా భర్త ఉంటే భార్య ఉండదు, భార్య ఉంటే భర్త ఉండదు. అలాంటి కుటుంబాల్లో కూడా కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. మగవారు అయితే అలా కొద్దిగా ధైర్యంగా ఉండి ఏ సమస్యలు లేకుండా ఉంటే జీవితం సాఫీగా నడిచిపోతుంది. అదే ఆడవారు ఉన్నారు అనుకోండి, మగవారు లేకుండా ఆడవారు, ఆడ మనిషి ఒక్కతే ఉన్నదనుకోండి పెద్ద ఆవిడ, ఇంకా ఇంట్లో ఏదో ఒకటి సమస్య అని ఏర్పడుతుంది. మగవాళ్ళతో ఎక్కువ సమస్యలు లేకుండా ఆడవారితోటే ఇలా గుంపు సమస్య అనేది ఏర్పడుతుంది. అలాంటి సమస్యలు మనం సృష్టించుకు సృష్టించుకున్నవేనండి. మన వయసులో ఎంత మనము ధీమాగా ఉంటామో ఇప్పుడు యంగ్ వయసులో యంగ్ యంగుగా ఉన్న పిల్లలు కూడా అంతే ధీమాగా ఉంటారు. వాళ్ళను ఏమీ అనలేము, మనకు మనము సర్ది చెప్పుకోలేము. అలాంటి సమస్యలే ప్రతి ఇంటిలో ఎక్కువైపోతున్నాయి. అలా అని మనము ఎక్కడికక్కడికి సమర్థించుకుంటూ ఏదో వాళ్ళకి నచ్చ చెప్పుకుంటూ మన కుటుంబాలను సాఫీగా ఉంచుకోవాలి, సుఖంగా ఉంచుకోవాలి, ఆనందంగా గడుపుకోవాలనుకుంటే అందరూ ఒక పద్ధతిలో ఎవరికి వారు కొద్దిగా ఓపిక తెచ్చుకొని, యంగు వయసులో ఉన్న వాళ్ళది యంగు రక్తం కదా, వాళ్ళు అలా ఉన్నప్పుడు మన వయసులో ఉన్న ముసలి వాళ్ళైనా కూడా కొద్దిగా మనము సర్దుకోవాలి, వాళ్ళు సర్దుకోవాలి. అలా సర్దుకున్నప్పుడే ఏదో ఒకటి ఇంట్లో సమస్యలని ఎవ్వరికి ఉండకపో ఉండకుండా ఉండవండి, ప్రతి ఇంటిలో ఉంటాయి. కాబట్టి ఇంకా మన పిల్లలు అని మనం సర్దుకున్నప్పుడు మన తల్లి తండ్రి అని వాళ్ళు కూడా ఒక టైం వచ్చినప్పుడు వాళ్ళు సర్దుకుపోతారు. అలాంటి సమస్య రాకుండా ఉంటేనే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. కానీ ఈ ఈ రోజుల్లో జాబుల వల్ల కొడుకు కోడలు అల్లుడు కూతురు జాబులు చేస్తున్న సమయము అయితే ఇంకా చాలా ఇబ్బందులుగా ఉంటున్నాయి. అలాంటప్పుడు పెద్దవారికి తోడు నీడ ఉంటేనే చాలా ధైర్యం ఉంటుంది. ఎందుకంటే ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఇంట్లో ఏదైనా పని చేసుకోవాలన్నా కూడా అంత ఆనందం అనిపిస్తుంది. అదే ఒక్కరే ఉన్నారనుకోండి, దిగులుగా ఏదో పోగొట్టుకున్నట్టుగా, ఇంకా వాళ్ళు పిల్లలు వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు చూసుకుంటూ మనకు ఏది అర్థం కాక మానసికంగా తయారవుతారు. అది మగవారైనా సరే ఆడవారైనా సరేనండి. ఇలాంటివన్నీ తప్పించుకోవాలి అనుకున్నప్పుడు మనం కొద్దిగా ధైర్యం చేసుకొని వాళ్ళతో పాటు మనం కలిసి ఉన్నప్పుడే, పిల్లలతో ఆనందంగా గడిపినప్పుడే మన కుటుంబాలు ఆనందంగా ఉంటాయి, మనము ఆనందంగా ఉంటా ఉంటాము. ఇంకొకరికి మనము నిదర్శనంగా ఉండాలి కానీ ఇంకొకరు మనల్ని ఏదో చెడుగా అనుకోకుండా అయితే అనుకో అనుకోకూడదని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్క కుటుంబంలో ఏదో ఒక సమస్య రాకపోదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను.